ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news channel.
రామచంద్రపురం పట్టణంలో రాజబాబు నగర్కు చెందిన గంపల విజయశేఖర్ ఎలియాస్ పండు, అతనితో పాటు అతని ఫ్రెండ్స్ ఒక నలుగురిని ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి రామచంద్రపురం బైపాస్ నుంచి ఎవరైతే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ రాత్రి సమయంలో వెళ్తున్నారో వాళ్ళని ఆపి వాళ్ళ బైక్ వాళ్ళ దగ్గర వాళ్ళతో మారణాయుధం చూపించి వాళ్ళ దగ్గర ఉన్న విలువైన బంగారు వస్తువులు, డబ్బులు, విలువైన వస్తువులన్నీ కూడా వీరు నలుగురు కూడా దారి దోపిడీకి పాల్పడుతున్నారు అని చెప్పేసి ముప్పై తారీఖుని రాత్రి కొత్తూరు గ్రామానికి చెందిన కంట్రోల్ వీరకిషోర్ అని చెప్పేసి ముప్పై ఒకటో తారీఖు మార్నింగ్ ఏదవుతుంటే రామచంద్ర పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి దర్యాప్తు చేసాం. దర్యాప్తులో భాగంలో ఎస్ఐ గారు ఈరోజు వారు నలుగురిని నలుగురిలో ముగ్గురు అదుపులో తీసుకుని వారిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా త్వరలో పట్టుకుంటాం. ఎవరైనా వీళ్ళ బాధితులు ఎవరైనా ఉండి గతంలో ఇలాంటి నేరాలకి ఏమన్నా వీళ్ళ బాధితులు ఏమన్నా ఎవరైనా కూడా మమ్మల్ని అప్రోచ్.
హక్కుల కోసం PUBLIC DEMANDS.